యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. హృదయమును కఠినపరుచుకునేవాడు కీడులో పడని దేవుని వాక్యం చూస్తున్నాం. హృదయం కఠినపరచుకోవటం వలన మనిషిలో ఉన్నటువంటి పాజిటివ్ థింకింగ్ పోయి నెగిటివ్ థింకింగ్ వస్తుంది. అంటే అనుకూల మరి స్వభావం పోయి వ్యతిరేక స్వభావం వాళ్ళలో వస్తుంది. కాబట్టి అటువంటి వ్యతిరేక స్వభావం ఉన్నప్పుడు శరీరంలో ఉండే ఈ యాంటీబాడీస్ అనేవి వాళ్ళ శరీరంలో ఉన్న యాంటీబాడీస్ రెండు ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గిపోతుంది. దాన్ని చాలామంది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు. అంటే వేరే శత్రు కణాలతో పోరాడాల్సిన పోయి వాళ్ళ కణాలు వాళ్ళు ఉండే కణాలతోనే అవి ఒకటికొకటి పోరాడుతూ ఉంటాయి. దానివల్ల కణాలు మరి సంఖ్య తగ్గిపోతుంది, వాళ్ళ ఇమ్యూనిటీ పడిపోతుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే మనిషిలో ఉండే హృదయ కాఠిన్యం బట్టి మైండ్ స్ట్రెస్ తీసుకుంటుంది. అంటే మన మెదడు మీద ఒత్తిడి పడుతుంది. ఈ మెదడు మీద ఒత్తిడి పడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళలో ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా చాలామంది రాత్రులు మెలకువగా ఉంటారు. రాత్రులంతా మెలకువ ఉండి ఫోన్ చూసి వీళ్ళకు కూడా ఇమ్యూనిటీ పడిపోతుంది. వాళ్ళు కూడా ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా మరి ఎన్నో నష్టాలు ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఎవరిని చూసినా వాళ్ళందరూ కూడా శత్రువులా కనిపిస్తారు, మరి మిత్రులా కనిపించరు. మరి ఇటువంటి హృదయ కాఠిన్యం కలిగిన వారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి హృదయం కఠినపరుచుకుంటే దేవునికి ఇష్టం కాదు. మరి దేవుని అడగండి, హృదయ కాఠిన్యం తీసివేయమని. మరి మెత్తన మనసు కావాలని దేవుని అడగండి. చక్కటి మెత్తన మనసు దేవుడు అనుగ్రహిస్తాడు. సాత్వికులుగా దీనులుగా దేవుడు తయారు చేస్తాడు. ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దేవుడు ఆ విధంగా సహాయపడతాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.